Hi hello welcome to our YouTube channel reddytractorvlogs. మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ ఐడిని కూడా ఫాలో అవ్వండి. ఎటువంటి అప్డేట్స్ ఉన్నా నేను ఇన్స్టాగ్రామ్లో ఫస్ట్ పోస్ట్ చేసి తర్వాత వీడియో వదులుతాను యూట్యూబ్లో. సో ఈరోజు ఇంకా వీడియోలోకి వెళ్తే మనం గుంటకు వేయటానికి వచ్చాము. ఇది మొత్తం 3 ఎకరాల్లానే ఉంది. ముందు గుంటకే వేసాం, ఇప్పుడు గుంటకే వస్తున్నాం. పొలం వేయాలి వర్షం వస్తే. అసలు వర్షాలే పడట్లేదు, అందుకే లైట్ లైట్గా మళ్ళీ గడ్డి ఉంటే ఎక్కువ అయిపోద్దని మళ్ళీ గుంటగా వస్తున్నాను. ఇది మన powertrac 439 plus బండి. ఇది మొత్తం ఇప్పుడు 3 తోటలాగా ఉంది. ఇది పై తోటలో గుంటగా వస్తున్నాను. ఇలాగే వరుసగా కిందికి 2 ఉన్నాయి ఇంకా. పైన ఇంకా 2 తోటలు పోసేసాం. ఇదే లాస్ట్. ఇంకా కింద అక్కడ పైది అటు ఇంకో కొంచెం పైన ఉంది. మొత్తం అక్కడ 2 అయిపోయాయి. ఇక్కడ అక్కడక్కడ రాళ్ళు ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి, లేదంటే పలుగు ఇరిగిపోద్ది. ఇంకా మీ సైడ్ ఎలాగా బండ్లు ఉంటాయి ఏంటి అని కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ ఇంకా ఏమైనా కొత్తగా కావాలంటే తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి, నేను కన్ఫామ్గా చేసి చూపిస్తాను వీడియోలో. అంతేకాకుండా మన ఛానల్కి సబ్స్క్రైబర్సే రావట్లేదు, వ్యూస్ ఏమో వస్తున్నాయి. సబ్స్క్రైబర్స్ అండ్ మీ కామెంట్స్ లైక్లే ఇంకా కొందరికి వీడియో రీచ్ అయ్యేలా చేస్తాయి. తప్పకుండా అందరూ subscribe and comment and like చేయండి.
నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి తప్పకుండా నేను అలా ఫాలో అయిపోతుంటేనే నేను చేయగలుగుతాను. ముందు కూడా గుంటకు పోసాం కాబట్టి కొంచెం జాడల్లో బండి షేక్ అవుతుంది. అందుకని వీడియో కూడా కొంచెం చాలా వరకు షేక్ అవుతున్నట్టుంది. మరీ అంతగా అవి జాడలు ఉన్నాయి, అందుకని అలా షేక్ అయిపోతుంది. ఆల్రెడీ స్టెబిలైజర్లో పెట్టాను కానీ కుదరట్లేదు. మరీ ఎండ ఎక్కువ ఉండడం వల్ల ఇది కొంచెం ఎర్ర నేల, అందుకు వీడియోలో కూడా మరీ ఎర్రగా కనిపిస్తుంది. ఇక్కడ కొంచెం వర్షాకాలం అయితే లొకేషన్ బాగుంటుంది. మొత్తం అంతా ఒకటే పైనుంచి కొంచెం లైట్గా గుట్ట మాదిరి ఉంటుంది. పైనుంచి కింది వరకు చూసేదానికి అంతా ఒకేలాగా ఉండడం వల్ల ఏదన్నా పైనుంచి చూస్తే లొకేషన్ కొంచెం బాగుంటుంది. చూడండి గుంటకు చూడండి ఎలా వస్తుందో. మరి ఎక్కువ లోతుగా పోయట్లేదు, పై పైన వస్తున్నాం. గడ్డి చనిపోయేదానికి మరి ఎక్కువ లోపలికి వస్తే ఏదైనా వర్షం పడ్డప్పుడు మళ్ళీ ఆ గడ్డి అలానే మొలుస్తుంది. అందుకని పై పైన వస్తున్నాము. ఇవి కొంచెం చేను కట్టు కాబట్టి రాళ్ళు ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. కొన్ని ఏరియాలలో గుంటక ఇంకో విధంగా ఉంటాయి. మన సైడ్ ఎక్కువ ఇవే గుంటకలు వాడతారు.
ఇక పైన మూడో తోటలు అయిపోయాయి. ఇంకా లాస్ట్ కింద కొంచెం లైట్గా కొంచెం ఉంటే అది పోసేస్తున్నాము. మన వీడియోస్కి అందరూ సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే ఇంకా ఇక్కడ చూడండి, ఇంకా ఇది ఉన్నది. ఇంకా ఇప్పుడు బండి అలా మల్లగుండి అంతా పైకి కనిపిస్తుంది చూడండి. అటు అంతా పైన నుంచి ఇక్కడ పోస్తూ వచ్చేసాం కిందకి. చూడండి ఎలా ఉందో.
ఇంకా గుంట కూడా పోసేది అయిపోవచ్చేసింది. ఇంకా ఈ కొంచెమే ఉంది. ఇంకా ఇప్పుడు వెనకేస్తున్నాము. వెనక మూల ఉండిపోద్ది కదా, ఆ మూల కోసము. కొంచెం చిన్న తోటలు ఉన్నప్పుడు కొంచెం అన్ననే మల్లుకొని వేస్తాము. ఏదన్నా పెద్దగా ఉన్నప్పుడు కొంచెం పట్టలు పట్టలాగా వేసుకుంటాము. ఇలా ఇది కొంచెం పిల్లకాయ మాదిరి, అందుకని అక్కడక్కడే మల్లుకొని వేసేస్తాము. ఇంకా అయిపోవచ్చింది కాబట్టి కొంచెం లాంగ్ వేసుకున్నాను.
ఇంకా గుంటక పోసేది అయిపోయి వచ్చేసింది. ఇంకా ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే మన ఇన్స్టా ఐడి కూడా ఫాలో అవ్వండి. ఏదైనా అప్డేట్స్ ఉంటే అందులో పోస్ట్ చేస్తాను కాబట్టి మీకు ఫస్ట్ తెలుస్తుంది. మీరు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. లేదంటే మనం ఏదైనా వీడియో వదిలినప్పుడు మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది.